హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to EswarSrija మన యూట్యూబ్ ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన ఛానల్ వచ్చేసి బెండకాయ పులుసు అండి. నేను బెండకాయ పులుసు ఎలా చేయబోతున్నానో ఛానల్లోకి అయితే వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఆనియన్స్ని అలాగే పచ్చిమిర్చిని బెండకాయలని అయితే ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి అందులో ఆయిల్ అయితే వేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగైతే కలిపేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల ఆనియన్స్ స్పీడ్గా మగ్గుతాయి. అలా మూత పెట్టేసుకుందాం కలుపుకున్న తర్వాత. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందాము. చూసారా ఆనియన్స్ ఎంత బాగా మగ్గిపోయినాయో. ఇలా మగ్గిపోయిన తర్వాత ముందుగా మనం బెండకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి వేసేసుకొని మొత్తం కలిసేలాగైతే కలిపేసుకొని మూత పెట్టుకుందాము ఒక 2 నిమిషాలు. నా వీడియోలు చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తూ కామెంట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా చాలా thank you so much అండి. ఇలాగే ఇంకా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వన్ సెకండ్ చాలా thank you so much అండి. ఇప్పుడు మరొకసారి మూత తీసి చూసుకుందామండి. చూసారా బెండకాయ ముక్కలు కూడా లైట్గా మగ్గిపోయినాయండి. బాగా మెత్తగా మగ్గనివ్వకూడదు, కొంచెం లైట్గా మగ్గనిస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపు అలాగే 2 స్పూన్లు కారం వేసుకొని కలుపుకోవాలండి. లైట్గా ఎందుకు మగ్గాలన్నానంటే పులుసులో మగ్గుతాయి కదండి, ముందుగానే ఎక్కువ మగ్గిపోయినాయి అంటే పులుసులోకి మొత్తం బెండకాయ ముక్కలు మొత్తం నజ్జైపోతాయి. అందుకనే నేను లైట్గా మగ్గితే చాలు అనేసి అన్నాను. ఇలా పసుపు కారం వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలా అయితే కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనిచ్చుకుందామండి. మళ్ళీ మూత తీసి చూస్తే కనుక చూసారా ఇలా మగ్గుతూ ఉంది. ఇప్పుడు చింతపండు పులుసు అనేది వేసుకుందాము. కొంచెం చింతపండు సరిపోతుందండి, మరీ ఎక్కువ వేసుకుంటే బెండకాయలు పుల్లగా ఉంటాయి. బెండకాయ పులుసులోకి ఎక్కువ చింతపండు వేసుకోకూడదు, కొద్దిగా అయితే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపేసుకుందామండి.
ఇలా చింతపండు పులుసు వేసుకున్న తర్వాత ఇందులో ఉప్పు ఉందో లేదో ఒకసారి చూసుకోండి. ఉప్పు సరిపోతే కనుక ఇప్పుడే మళ్ళీ వేసుకోండి. నాకు సరిపోలేదు, అందుకని మళ్ళీ వేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాము. కొత్తిమీర కూడా ఉంటే వేసుకోండి. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి నేను వేయలేదు, కరివేపాకు ఒకటే వేసాను. చూసారా బెండకాయ పులుసు ఎంత చక్కగా మరుగుతుందో. ఇలా మరుగుతున్నప్పుడు చిన్న బెల్లం ముక్క వేసుకుంటే బెండకాయ పులుసు చాలా బాగుంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత 10-15 నిమిషాలు అయితే మరగనిద్దామండి పులుసునైతే. పులుసు వేసినప్పుడు మూత ఇంకా పెట్టక్కర్లేదండి. మూత పెట్టకుండా మరగనిచ్చుకుంటేనే పులుసు అనేది బాగుంటుంది. పులుసు అయితే మరిగిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే కట్టేసుకుందాం. బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి.